చూద్దామండి. బరంపురం నుంచి సౌజన్య రాస్తున్నారు. విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ఎప్పుడైనా ఎవరైనా పఠించవచ్చా, తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
ఇతర సహస్రనామములకి విష్ణు సహస్రనామానికి కొన్ని తేడాలున్నాయి. మరి ఎక్కువగా వెళ్ళను. పరాశర భట్టర్ అన్న ఆయన సుమారు 980 కంటే పై సంవత్సరాల కిందట భాష్యాన్ని రాస్తూ దాంట్లో 6 కారణాలు చెప్తారు. ఇక్కడ 6 కారణాలు చెప్తూ ఓ కారణం ఏమిటంటే, సాధారణమైన కవులు, రచయితలు, సంఘ సంస్కర్తలు కూడా దీన్ని ఆధారంగా చేసుకున్నారు అని అంటారు. అంటే ఏమిటి? వేదం గొప్పది అని వేద పండితుడు చెప్తే మామూలు వాళ్ళు ఒప్పుకోరు. ఆధునిక నవల రచయిత ఎవరో తన కథ లోపల వేదం చేర్చాడు అనుకోండి, అబ్బో అంటే శిష్ట పరిగ్రహము, పెద్దలు ఒప్పుకున్నారన్నమాట. ఇది ఆనాడే జరిగింది. ఎలాగా? చరక సంహిత, సుశ్రుతము లాంటి గ్రంథాలలో రోగ నిదానం కోసం ఈ శ్లోకం చదవండి అని చెప్పడం ఉంది. అలాగే మాఘుడు, బాణభట్టు ఇలాంటి సంస్కృత కవులు ఉన్నారే, అక్కడ వాళ్ళు కూడా సందర్భం వస్తే విష్ణు సహస్రనామ స్తోత్రం మీద ఒక చెణుకు విసురుతూ వచ్చి, చెణుకంటే ఏం లేదు, ఇద్దరు మాట్లాడుకుంటున్నారు చెలికెత్తెలు, ఏమిటి ఎలా ఉన్నామంటే, ఏమిటో నా ప్రియుడి దూరయ్యాను, ఈ మధ్యని విష్ణు సహస్రనామం చదువుకుంటున్నాడు ఉంటుందో తోట ఒక ప్రబంధంలోను. అంటే దీన్ని ఏమంటారు? శిష్ట పరిగ్రహము. మిగిలిన కారణాలు వేరే ఉన్నాయి, మోక్షం రావడం, ఫలితాలు ఇవన్నీ ఉన్నాయి. అందుకని దీనికి కూడా ప్రత్యేకత ఏమిటంటే, ఎక్కడైనా చిన్న అక్షర దోషం వచ్చినా ఇబ్బంది లేకుండా చాలా స్వాదువుగా ఫలిస్తుంది. అల్లా అని చెప్పి పనిగట్టుకు తప్పులు చదవమని కాదు. పద్మనాభో మరప్రభు అని చదివాడు ఎవడో అని పాపం. పద్మనాభ అమరప్రభు తప్పు చదివినా భగవంతుడు కల్లో కనిపించి నువ్వు తమిళ సాంప్రదాయంలో చదివావు, మరప్రభు అంటే మర అంటే మద్ది చెట్టు, దాని ప్రభు నేనే అన్నట్టు. ఈ సద్యాలు ఎవడో పాపం. ఇలా చదవకూడదు, అది కాదు. కానీ ఇతర సహస్రాల్లో ఏమవుతుందంటే పద విభాగం తేడా వస్తే అర్థం మారిపోతుంది. ఇక్కడ ఉంది ఇలాంటిదే ఒకటి చమత్కారంగా చెప్పుకోవాలి. ఒక చోట వినయోజే సత్యసంధ దాశార్హ దగ్గర 32 అక్షరాలకి 33 అక్షరాలు వచ్చాయి, ఎవళ్ళు ముట్టుకోలేదు దాన్ని. కానీ మధ్వ సాంప్రదాయంలో పెద్దలు దాన్ని ఎత్తుకుని దానికి వినియోజ్య అనే పాఠాంతరం చూపించి దానికి ఋగ్వేదంలో మంత్రం చెప్పారు. ఒక్కొక్కసారి గొప్ప తత్వం చెప్పేటప్పుడు ఒక్క అక్షరమే ఎక్కువ రావచ్చు దాంట్లోనూ, తప్పు లేదు అంటే ఈ శ్లోకం ఈ పాఠం కూడా కరెక్టే అని చెప్పారు. ఇంత కృషి విష్ణు సహస్రం మీద జరిగింది. తప్పకుండా చదువుకోవచ్చమ్మా, కానీ తప్పకుండా చదవమన్నామని చెప్పి బస్ స్టాండుల్లోనూ చెత్త కుండీల పక్కన బస్ స్టాప్ ఉంటే అక్కడ చదవకండి అమ్మా, మంచిది అది మంచిది కాదు. శుచిగా ఉండి చదవండి, లేకపోతే హాయిగా ఒక్క శ్లోకము ఒక్క నామం మనసారా జపించుకోండి.
అంగన్యాస కరన్యాసములు అవసరం లేదమ్మా. నిత్య పూజలకెప్పుడు అంగన్యాస కరన్యాసాదులు లేవు. విశేష పూజలు హోమాలైతే అవి చేయాల్సి ఉంటుంది. ఇలాంటివేమీ లేకుండా హాయిగా చదువుకోవడానికి వీలుగా ఒక్కసారి మీరు 4 తరాలు తిరగేసినట్టయితే ఎన్ని తరాల నుంచి విష్ణు సహస్రనామం ప్రాచుర్యంలో ఉంది, ఏ తరాల నుంచి ఇతరములు ప్రాచుర్యంలోకి వచ్చాయి గమనించండి. ఇదే విష్ణు సహస్రనామ స్తోత్ర ప్రాశస్త్యము, గమనించండి.
మరో